హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ మిగిలిపోయిన అన్నంతో వడలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. దానికోసం మిక్సీ జార్లోకి 2 కప్పుల రైస్ని తీసుకున్నాను. దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. అన్నం మరగడానికి కొంచెం టైం పడుతుంది. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే రైస్ చప్పగా ఉంటుంది కాబట్టి. అలాగే 2 టేబుల్ స్పూన్ల సూజీ వేసుకోవాలి, అంటే బొంబాయి రవ్వ. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగైనా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి అల్లం కొద్దిగా దంచుకునైనా వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ కరివేపాకు, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి. కరెక్ట్గా నేను చెప్పే కొలతలు వేసుకుంటేనే మీకు వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బియ్యం పిండి కూడా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లందైనా పర్వాలేదు, ఫ్రెష్దైనా పర్వాలేదు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. అలాగే దీనిలోకి 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. మనం బొంబాయి రవ్వ యాడ్ చేసాం కాబట్టి అది పెరుగు ఇవన్నీ అన్నిట్లో బాగా నానుతుంది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వడల్లాగా ఒత్తుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వడల్ని ఫ్రై చేసుకోవాలి. మనకి మినపప్పు గారెల్లాగా ఇవి త్వరగా ఫ్రై అవ్వండి, కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక పేపర్లో కానీ టిష్యూ పేపర్లో కానీ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ వడలు చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. అల్లం చట్నీతో తింటే చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.